ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మాకు ఈ పోల్ మీద అయితే జంపర్ కట్టవి ఒక ఏరియా అయితే low voltage సప్లై అయితే వెళ్తుంది. ఇలా జంపర్ కట్ అయిపోతే 11 kV low voltage అనేది వెళ్తుంది మొత్తం ట్రాన్స్ఫార్మర్లు అన్నిటికి. దీన్ని అయితే మేము ఇప్పుడు రెక్టిఫికేషన్ వర్క్ అయితే చేస్తున్నాము. ముందుగా అయితే మేము సబ్ స్టేషన్కి అయితే ఫోన్ చేసి లైన్ క్లియరెన్స్ అనేది తీసుకుంటాము. సబ్ స్టేషన్కి ఫోన్ చేసి దీనికి సంబంధించిన లైన్ క్లియరెన్స్ అయితే వచ్చాక మాకు స్పాట్ ఎర్తింగ్ అనేది వేసుకుంటాము, ఇండక్షన్ అనేది రాకుండా ఎల్సీ కన్ఫర్మేషన్ కోసం. ముందుగా అయితే మేము ఈ స్పాట్ ఎర్త్లు అనేవి మొత్తం ఒక వైర్ని అయితే 3 ఎర్త్లకి కామన్ చేసి గ్రౌండ్కి అనేది గ్రౌండింగ్ చేస్తాము ఒక ఐరన్ రాడ్తో. గ్రౌండింగ్ చేసుకున్న తర్వాత ఎల్సీ తీసుకుని పోల్ అయితే ఎక్కుతాము, ఎలక్ట్రికల్ పోలు. జంపర్ని అయితే సరి చేస్తున్నామండి. ఇక్కడ junior line మ్యాన్కి ప్రిపేర్ అవుతున్న వారు ఒకవేళ జాబ్ వచ్చినట్టయితే ఇలాంటి వర్క్స్ అనేవి చేయవలసి ఉంటుందండి. మనకైతే పోల్ క్లైంబింగ్ టెస్ట్ ఉంటుందండి JLM prepare అవుతున్న వాళ్ళందరికీ. ఎల్సీ తీసుకుని పోల్ అయితే ఎక్కుతున్నామండి. ఎంత టైం అయినా మనం వర్క్ అయితే చేయాలండి. మనం వర్క్ చేస్తేనే పవర్ సప్లై అనేది వెళ్తుంది మొత్తం కన్జ్యూమర్స్ అందరికీ. ఇప్పుడైతే మేము పోల్ ఎక్కి ఎర్త్లు అనేది వేస్తున్నామండి, స్పాట్ ఎర్తింగ్. ఈ స్పాట్ ఎర్తింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే మనం లైన్స్ క్రాస్ అయినప్పుడు వేరే లైన్స్ ద్వారా మనకి ఈ లైన్స్ అనేవి ఇండక్షన్ అనేది వస్తుంది. అలా ఇండక్షన్ అనేది మనకి ఎటువంటి ఎఫెక్ట్ రాకుండా ఇండక్షన్ లాంటిది గ్రౌండ్కి అనేది డిశ్చార్జ్ చేస్తుందండి ఈ ఎర్త్ల వల్ల. ఇప్పుడైతే మేము ఈ ఎర్తలు వేసి ఈ జంపర్ని అయితే సరి చేస్తున్నామండి. ఇక్కడ ఇప్పుడైతే కట్ అయిన జంపర్ని అయితే రెక్టిఫికేషన్ చేస్తున్నామండి. పైన జంపర్ని అయితే బైండింగ్ చేస్తున్నామండి ఫుల్ టైట్గా, లూజ్ కాంటాక్ట్ రాకుండా. జంపర్స్ అనేవి ఎందుకు పోతాయంటే 11 kV లైన్లో ఎక్కడైనా లైన్ ఫాల్ట్ వచ్చినప్పుడు లూజ్ కాంటాక్ట్స్ ఉన్న చోటల్లా జంపర్స్ అనేవి కట్ అయిపోతాయండి. ఎందుకంటే ఎక్కువ సార్లు లైన్స్ ట్రిప్ అయినప్పుడు ఆ జంపర్ పాయింట్లో అనేది జంపర్ అనేది వీక్ అవడంతో జంపర్ అనేది కట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ వర్క్ చేయకపోతే మన ఏరియాకి మొత్తం పవర్ సప్లై అనేది ఉండదండి, low voltage వస్తుంది మొత్తం అంతా. మేమైతే ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. కంప్లీట్ చేసాక స్పాట్ ఎర్తింగ్ అనేది కండక్టర్ నుంచి డిశ్చార్జ్ చేసేస్తున్నాము. డిశ్చార్జ్ చేసిన తర్వాత పోల్ అనేది దిగిపోతున్నామండి. దిగిపోయిన తర్వాత మనం అయితే స్పాట్ ఎర్తింగ్ అనేది రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు ఎల్సీ అయితే రిటర్న్ చేస్తామండి. సబ్ స్టేషన్కి అయితే ఫోన్ చేసి దీనికి సంబంధించిన లైన్ అనేది ఇప్పుడు ఎల్సీ అనేది రిటర్న్ చేస్తామండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందని ఫోన్ చేసి చెప్పి మనకి పోల్ క్లైంబింగ్ టెస్ట్ అనేది పెడతారండి JLM రిక్రూట్మెంట్లో. పోల్ క్లైంబింగ్ టెస్ట్ ఎందుకు పెడతారంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ జంపర్ అయితే కట్ అయిపోయిందండి. ఇప్పుడు జంపర్ కట్ అయిపోయినప్పుడు మనం పోల్ అనేది వర్క్ అనేది చేయాలి కాబట్టి ఎలక్ట్రికల్ లైన్స్ అన్నీ ఎలక్ట్రికల్ పోల్కి అయితే కనెక్ట్ చేసి ఉంటాయి కాబట్టి మనం పోల్ క్లైంబింగ్ అనేది టెస్ట్ పెడతారండి. ఇక్కడైతే వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయాక పోల్ అనేది దిగిపోతున్నాము. ఇప్పుడైతే మేము ఇక్కడ పోల్ దిగిపోయిన తర్వాత ఎల్సీ అనేది రిటర్న్ చేసామండి. ఎల్సీ రిటర్న్ చేసిన వెంటనే ఫీడర్ అనేది స్టార్ట్ చేస్తారు. ఫైనల్గా పవర్ అయితే ఇస్తామండి. మా వర్క్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ అయితే